హలో ఫ్రెండ్స్, లైవ్లో నామినేషన్ రచ్చరచ్చగా జరిగిపోతున్నాయి. ఏం మాట్లాడుకుంటున్నారు దాని పొంతన లేకుండా జవాబులు చెప్తున్నారు వాళ్ళు. గ్రూప్ గేమ్ అనేది గౌతమ్ మీద ఎంత విషం కక్కుతున్నారు అనేది వాళ్ళు ఉన్నాయని ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నారు, ఓపెన్ అప్ అయిపోతున్నారు. నామినేషన్లో కూడా నిఖిల్కి పాయింట్లు అందజేస్తుంది విష్ణు. మరి పృథ్వీ చెప్పేళ్ళాడు ఏమో పాయింట్లు అందజేయని, పాయింట్లు గుర్తు చేస్తుంది నిఖిల్కి, ఈ పాయింట్లు ఈ పాయింట్లు అని. ఏం మనుషులు రా బాబు. మరి మొన్నటి వరకు మేము గ్రూప్ గేమ్ ఆడలేదని కొట్టుకున్నారు, బాగా గుంజుకున్నారు. మరి ప్రేరణ అవుతుంది మధ్యలో నిఖిల్ నామినేట్ చేస్తుంటే గౌతమ్ ఇక్కడ కూడా పాయింట్ పాయింట్ మాట్లాడు, ఏదైనా కానీ వేరే వాళ్ళు తీసుకొచ్చి ప్రేరణ తెచ్చి, విష్ణు తెచ్చి, పృథ్వీ తెచ్చి అవి కాదు, తనకు సంబంధించిన పాయింట్లు మాట్లాడితే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. వేరే వాళ్ళందరూ తీసుకొస్తున్నాడు, మరి ఏదైనా చెప్పాలంటే దాని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా, ఇస్తుంటే ఎక్కడెక్కడికో తీసుకొస్తా అంటాడు. అట్లా నామినేట్ చేశాడు నిఖిల్ని, గౌతమ్ నిఖిల్ నామినేట్ చేశాడు. తర్వాత ఆ లైవ్లో ఏం జరుగుతుందంటే, ఉదయం నిఖిల్ ప్రేరణ కూర్చొని నామినేషన్ గురించి మాట్లాడుతూ, వీళ్ళకి బుద్ధులు బావు, మాట్లాడుతూనే ఉంటారు. మాట్లాడుకుంటే ఏం చెప్తున్నాను నవ్వుకుంటా, వీనా ఆర్నా జీనా, వి అంటే విష్ణు, ఆర్ అంటే రోహిణి, జీ అంటే గౌతమ్, జీ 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 వీళ్ళకి నోట్లో నానేదే గౌతమ్, జీ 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 అని. వచ్చిన దగ్గర నుంచి వైల్డ్ కార్డ్ ఏమంటే అక్కడ అడుగు పెట్టాడు లోపలికి, అప్పటి నుంచి వాళ్ళ నోట్లో జీ నానుతూనే ఉంది. ఇప్పుడు కూడా 13వ 14 వారం ఇప్పుడు కూడా జీ అనే మాట నానుతూనే ఉంది నోట్లో అనే లైవ్లో వచ్చి విష్ణు గౌతమ్ నామినేట్ చేసినాక గౌతమ్ ఒక్క కూర్చొని ఉన్నాడు. గౌతమ్ ఫోటో కాలిపోయింది, కూర్చొని ఉంటే వచ్చింది మెల్లగా మహానటి ప్రేరణ వచ్చి ఈరోజు చెంగు ముసుకేసి తిరుగుతుంది అటు ఇటు కూర్చొని ఏమంటుంది, నేను వచ్చిన కాడ నుంచి ఇన్ని వారాలు ఆడిన ఆట చూసావు కదా నువ్వు, నా గేమ్ బాగుంది కదా, నేను బాగా ఎఫర్ట్ పెట్టాను కదా, చూసావు కదా, మరి నన్ను నామినేషన్లో అని అంటే గౌతమ్ అంటే నాకు ఇద్దరు ఉన్నారు, ఆ ఇద్దరులో ఆ పర్సన్ గట్ట ముందే నామినేట్ అయిపోతే మాత్రం నేనే చేస్తా అన్నాడు. లేదు నేను పిచ్చేస్తున్నా అంతే ప్లీజ్ అన్నట్టు మాట్లాడుతుంది, అంటే బతులాడుకుంటుంది నన్ను నామినేట్ చేయొద్దని, నా ఆట చూసావు కదా అని చెప్తుంది, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటుంది. అంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఇక్కడ ప్లేట్ ఫిరాయించింది తెలుసా. అక్కడ లాజిక్ ఏంటంటే గౌతమ్ ఫోటో కనుక కాలకుండా ఉంటే ఖచ్చితంగా ఈమె గౌతమ్ లేపేసేది, జరిగేది అదే. గౌతమ్ ఈ పిల్ల ఏమని చేసేవాడు, రివర్స్ చేసేవాడు, లేకపోతే గౌతమ్ వేరే వాడు చేసేవాడు. అక్కడ గౌతమ్ ఫోటో ఆల్రెడీ కాలిపోయింది, ఇక గౌతమ్కే ఛాన్స్ ఉంది, గౌతమ్ చేస్తే ఖచ్చితంగా నన్ను చేస్తాడు అని డిసైడ్ అయిపోయి గౌతమ్ దగ్గరికి వచ్చి అడుగుతుంది అనమాట. ఏ టయానికి ఏ నాటకం ఏ డ్రామాలో ఖచ్చితంగా ప్లేట్ ఫిరాయించేసి వచ్చింది. ఒకవేళ అక్కడ గౌతమ్ ఫోటో ఉంటే గౌతమ్ ఫోటో కాల్చేది కదా, నామినేట్ చేసేదే కదా, వాళ్ళు అనుకున్నాయే కదా జీ జీ అని నిఖిల్ ప్రేరణ.
వాళ్ళు అనుకున్నాయి తూచా తప్పకుండా పాటిస్తారు, ఖచ్చితంగా పాటించాడు. ఇప్పుడు నిఖిల్ జీ అన్నాడు, అట్లాగే జీ ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు విష్ణు గౌతమ్ తీసేసింది కాబట్టి వీళ్ళందరూ చెప్పుకున్నాయి గౌతమ్ తీసింది కాబట్టి నిఖిల్ ఎవరిని తీస్తాడో చూడాలి. ఇప్పుడు ఎవరిని తీస్తాడు అక్కడ? ప్రేరణ తీస్తాడా, లేకపోతే విష్ణుని తీస్తాడా? అవినాష్ని తీయటానికి లేదు, నబీల్ని తీస్తాడా, ఎవరిని తీస్తాడు చూడాలి. ప్రేరణ అయితే మాత్రం మహానటి మించిపోయింది అనమాట. రిక్వెస్ట్ చేస్తుంది గౌతమ్ని వెళ్ళి, ఏ దారి లేదు కదా ఇక. కాబట్టి వీళ్ళ గ్రూప్ గేము, వీళ్ళ మాటలు, నిక్కినేములు వీళ్ళు ఇంక మారరు. అయిపోయింది, చివరికి వచ్చేసింది కాబట్టి 14 వారాలు అయిపోయింది కాబట్టి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. నిఖిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుని డిపెండ్ చేసుకుంటే కరెక్ట్, అదేమన్నా మనం ఏమనుకోము కూడా. కాబట్టి ముక్కు చుట్టూ తిరిగి వచ్చి పాయింట్ వైజ్గా మాట్లాడుకోకుండా నోటికి ఏదో వస్తుంది మాట్లాడుకుంటూ ఉంటే ఇద్దరు తప్పు. ఎందుకంటే యష్మి పేరు ఎత్తకూడదు, అట్లా అర్థమైందని గౌతమ్ అంటున్నాడు. అతను అర్థమైంది కాబట్టి ఆ మాట అనగలిగాడు, అర్థం కాకపోతే తర్వాత చెప్పాడు నేను అలా అనుకున్నాను అందుకు సారీ అన్నాడు. అది కాబట్టి సారీ చెప్పేది కూడా దాన్ని మళ్ళీ మళ్ళీ మనం రిపీట్ చేయకూడదు. ఇంతవరకు ఇది జరిగింది లైవ్లో. మరి బ్రేక్ ఇచ్చారు, నెక్స్ట్ ఎవరిని ఎవరు చేస్తారనేది చూద్దాం. ఇప్పటివరకు వీళ్ళు చేసిన నామినేషన్లు కరెక్టేనా? విష్ణు గౌతమ్ నామినేట్ చేసింది, తర్వాత అవినాష్ విష్ణు నామినేట్ చేశాడు, గౌతమ్ నిఖిల్ నామినేట్ చేశాడు. వీళ్ళు ఇంతవరకు కరెక్టేనా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.